Hello hi welcome to my channel. ఎవరైతే మా వీడియో కొత్తగా చూస్తున్నారో మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతకుముందు ప్యాకింగ్ వీడియో పెట్టాను కదా, ఆఫ్టర్ త్రీ డేస్ తర్వాత ఓపెన్ చేస్తా అని చెప్పాను కదా, అదే అనమాట. ఈరోజు ఓపెన్ చేసాము. చూడండి, మంచిగా పండ్లు మంచిగా మక్కినాయి. కాకపోతే మేమే కొంచెం మరీ ఎక్కువ పండితే బాగోదని చెప్పేసి కొంచెం త్వరగా తీసినాం, కానీ చాలా బాగున్నాయి. మీకు ఫ్రూట్స్ వీడియో ఏదైనా కావాలంటే టేస్టీ మనీ యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, అందరూ సబ్స్క్రైబ్ చేయండి, ఒకసారి విజిట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. అన్ని వీడియోస్, అన్ని ఫ్రూట్స్, ఏ ఫ్రూట్స్ అయినా విత్ ప్రైస్ తోటి చెప్తాడు. చూడండి, మీరు ఎవరన్నా ఫ్రూట్స్ గురించి వచ్చి చూసేవాళ్ళు అన్ని ఎలాంటి ఫ్రూట్స్ అయినా ఎంత కాస్ట్ అన్ని విత్ ప్రైస్ తోటి చెప్తాడు. ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరైనా ప్యాకింగ్ వీడియో చూడకపోతే ప్యాకింగ్ వీడియో కూడా ఉంటుంది, వెళ్ళి చూడండి ఎలా ప్యాక్ చేసామో, మీకు అర్థమైపోతుంది ఈజీగా.
అయిపోయినాయా?
ఇద్దరు కలిసి తీస్తున్నారు. మొత్తానికి ఫ్రూట్స్ అన్ని బయటకు తీసేసినారు. మళ్ళీ త్రీ డేస్ తర్వాతకి తీయకపోతే ఫ్రూట్స్ అనేది బాగా మక్కి ఖరాబ్ అయిపోతుంది.
ఉండని ఇంకో రోజు ఇంకా బాగా అయితే. ఆ?
చూడండి,
మనం తినేసే అలవాటు.
కొంచెం నార్మల్గా ఉన్నప్పుడే తీసినాం. ఎట్లాగో ఎండాకాలం కదా, వేడికి అవి ఆటోమేటిక్గా పండుగ అయిపోతాయి.
ఇగో రెండు కోతులు ఫ్రెండ్స్, మామిడికాయలకు పడ్డారు.
పోయాను దయలు పోయాను.
గిది కొయ్యి బావా. ఓ గీడు గీడ ఉంది చూడు ముందు.
ఏదిదా?
ఆ.
ఎందుకంటే దీనికి మంచిగా ఉంది, ఇదేం అనలే ఇంకా.
సరే పండగ కొయ్యి.
ఇదే వస్తే మంచిగా ఉంది.
చిన్న బుజ్జాన్ రా చిన్ని. ఇగో మీ అయ్య మోసుకపోతుండు చూడు. ఇగో ఈయన దానకర్త ఫ్రెండ్స్, దానం చేస్తూనే ఉంటాడు, అందరికి పంచి పెడతాడు.
మొత్తానికైతే వీడియో కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరికో తీసుకెళ్తున్నాడంట. ఎవరైతే మా వీడియో చూస్తున్నారో కొత్తగా చూసేవాళ్ళు మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please do subscribe. Thanks for watching everyone. Do support me guys. Thank you.